చూసాను మనసుతో నిన్నే, ఏ కన్ను చూడని ముఖమే.
ఈ ఆలయం తమిళనాడులో తిరువన్నామలై పట్టణంలో ఉంటుంది. ఇక్కడికి ప్రిసైడింగ్ డైటీ అరుణాచలేశ్వరుడు అన్నమలయార్ అంటే అగ్నిలింగం అనే తత్వానికి ప్రతీక. అరుణాచల కొండను శివుని స్వరూపంగా పూజిస్తారు. కొండకు చుట్టూ ప్రాకారం చేసి ప్రదక్షిణ చేయడమే శివారాధన. కొండ చుట్టూ ఉన్న గిరి ప్రదక్షిణ మార్గంలో సరిగ్గా 8 లింగాలు, అష్టలింగాస్ ఉంటాయి. ప్రతి లింగం ఒక దిశను సూచిస్తుంది. కార్తీక దీపానికి ఉపయోగించే నెయ్యి కొన్ని వేల లీటర్లు ఉంటుంది. దీపం 3 నుంచి 4 వేల అడుగుల ఎత్తులో కొండపై వెలిగిస్తారు. అరుణాచల కొండను చూసే క్షణంలో కూడా పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. రమణ మహర్షి చెప్పినట్లు అరుణాచలం అనేది ఆత్మస్వరూపం. అరుణాచలంలో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు తూర్పు రాజగోపురం, గోపురాల శిల్పాలు, కార్తీక దీపం సెలబ్రేషన్స్, గిరి ప్రదక్షిణ మార్గంలోని లింగాలు, రమణ ఆశ్రమం.